వస్తాను నేను ఎప్పుడూ ఊహించలేదు. విశాఖపట్నం అభివృద్ధికి దోహదం చేయాల్సిన ప్రభుత్వం విశాఖపట్నం విచ్ఛిన్నానికి పనిచేస్తా ఉంటే కాపాడుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత బాధేస్తుందో ఒక్కసారి విశాఖపట్నంలో ఉండే అందరూ ఆలోచించాలి. ఈ రోజు దీన్ని అమ్మకానికి పెడితే ఈ ప్రభుత్వం నుండి అధినేత ఎక్కడికి పోయారు? ఒక రాష్ట్రానికి ప్రభుత్వం అంటే ఒక బాధ్యత. తెలుగు వారి హక్కుల్ని, తెలుగు వారి సెంటిమెంట్ని, తెలుగు వారి త్యాగాల్ని గౌరవించవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఏమనుకుంటున్నారు మీరు? ఏమి కమిషన్ ఏజెంట్లా మీరు? విశాఖపట్నం ఉక్కు సంకల్పాన్ని మీరు కొనియాలనుకుంటున్నారా? ఎందుకు మాట్లాడరు మీరు? ఏమయ్యాడు రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి? ఇరవై ఐదు సీట్లు గెలిపించండి, ప్రత్యేక హోదా తెస్తా, లేకపోతే బైఫర్కేషన్ యాక్ట్లు అన్ని చేస్తా, అమరావతిని అభివృద్ధి చేస్తా, హక్కులు కాపాడుతా అన్న పెద్ద మనిషి తాడేపల్లిలో ఏం చేస్తున్నావు? పబ్జి ఆడుకుంటున్నావా?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా అనవసరంగా దీన్ని ఒక ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ జీవితంలో ఎప్పుడూ ఈ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు. ఇంత మునుపు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇదే మాదిరి ఇబ్బందుల్లో వస్తే ఆ రోజు కాపాడింది వాజ్పేయి గారి గవర్నమెంట్ లో ఎన్డీఏ ప్రభుత్వం. రెండోసారి కూడా మళ్లీ ఇబ్బందుల్లోకి వస్తే దీన్ని కాపాడే బాధ్యత కేంద్రం, రాష్ట్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న కూడా మాట్లాడాను, అంత మునుపు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. మొన్నే ఒక ఐదు వందల కోట్లు రిలీజ్ చేశారు. ఆ డబ్బులతో ఇప్పుడంతా వర్క్ స్టార్ట్ చేశారు. తొందరలోనే అవసరమైతే ఇంకొక మీటింగ్ పెట్టుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని రన్ చేయడానికి ప్రైవేట్ అప్పజెప్పకుండా గవర్నమెంటే నిర్వహించడానికి ముందుకు పోతున్నారు.